శ్రీకృష్ణ పరమాత్ముల వారు అవతారం ఎలా సమాప్తి చెందిందో చూద్దాం. యుద్ధం అయిపోయిన తర్వాత కురుక్షేత్రం ద్వారకి వెళ్ళిపోతారనమాట కృష్ణ పరమాత్ముడు. ఆయన దర్శించుకోవడానికి కొంతమంది మునులు వస్తారు. ఈ మునులు వచ్చేటప్పటికి కొంతమంది యువకులు ఏం చేస్తారంటే వాళ్ళల్లో ఒకరికి ఆడవేషం వేసి తీసుకొని వస్తారనమాట ముని దగ్గరికి. ఆడ మగ చెప్పండి అనేటప్పటికి వాళ్ళు విషయమంతా గ్రహించి మీ యాదవ వంశమంతా నాశనం అయిపోతుంది అని చెప్పి వాళ్ళు శపిస్తారు. ఈ విషయం కృష్ణుడికి తెలుస్తుంది. ఈలో బలరాం బలరాముడు తన అవతారాన్ని సర్పరూపాన్ని ధరించి ఆయన సమాప్తి చెందుకుంటారు. తన అన్న లేని చోట నేను ఉండడం ఎందుకని చెప్పి కృష్ణుడు కూడా అరణ్యానికి వెళ్ళి ఒక చెట్టు నీడన పడుకుంటే కాలు మీద కాలు వేసుకుని పడుకున్నప్పుడు చిటికెన వేలిని వాళ్ళ ఆ యొక్క బోయవానికి పక్షిలాగా భ్రమింపజేస్తే ఆయన గురి చూసి కొడతారనమాట. బోయవాడు కొట్టేటప్పుడు తెలుస్తుంది నేను మనిషిని గాయపరిచానని. తీరా వచ్చి చూస్తే కృష్ణ పరమాత్ముడు. అయ్యో అని చెప్పి అనేటప్పటికీ నీ తప్పేం లేదు, ఆ రోజున రామావతారంలో నిన్ను వాలి సుగ్రీవ యుద్ధంలో నిన్ను పక్క నుంచి నేను వధించినందుకు నేను ఈ కర్మని అనుభవించాలి, నీ తప్పేం లేదు అని చెప్పేసి అని అంటారంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు, అది మన వెన్నంటే ఉంటుంది. ఇది దీనికి నేను మినహాయింపును కాను అని కృష్ణ పరమాత్మల వారు మనకు చెప్పారు. కాబట్టి మనం కూడా ఈ యొక్క కథని అర్థం చేసుకొని మన కర్మలను మంచి కర్మలు చేసుకుంటూ మనము ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము.